ఎక్కడ చేసే ఇంతకుముందు? ఈ మధ్యలో నాలుగు చేసావా?
నేను తా తాలూకా చేశానన్న, తాలూకా చేశాను, మద్దిపాడు చేశాను.
గుడ్. ఇప్పుడు సీఏలు ఎవరెవరు ఉన్నారు? అపర్ణ మేడం.
మీరు రెగ్యులర్ అయ్యి నోటీస్ ఇష్యూయింగ్ అథారిటీ ఈయన, దాన్ని డిస్పోజల్ వాళ్ళే చేస్తారు. ఇది ఇది ఇక్కడ
ఎక్స్ప్లెనేషన్ నా దగ్గర ఉంది, ఇంట్లో ఉంది, రూమ్లో ఉంది, రూమ్లో ఉంది.
వెళ్దాం సార్, సెర్చ్కి వెళ్దాం.
రూమ్ ఎక్కడ మీది?
ఇక్కడే మంగళూరులో.
డేట్ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై, దానికి ముందు వచ్చింది.
ఏవో.
A C B D G గారైన అతుల్ సింగ్ సార్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ గారైన కేఎస్ఎస్ ప్రసాద్ గారి మీద ట్రాప్ చేయడం జరిగింది. ఫిర్యాదు వివరాల్లోకి వెళ్తే చిడిపోతు శ్రీధర్ గారు అనే వ్యక్తికి Shri Venkateswara aqua trading corporation అని, అలాగే ఒక మిగతా ఒక రెండు కంపెనీలు ఫర్మ్లు ఉన్నాయి. దానికి సంబంధించి ఈ డీసీటీఓ గారు ప్రొఫెషనల్ ట్యాక్స్ సంబంధించి షోకాజ్ నోటీసులు ఇచ్చున్నారు.
దాంట్లో ఆరు లక్షలకు పైగా అమౌంట్ వీళ్ళు కట్టాలని చెప్పి, ట్యాక్స్ వేయాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. దానికోసం వీళ్ళని కలవమని చెప్పారు. వీళ్ళు వచ్చినప్పుడు ఆయన ఈ నోటీసులో, ఈ షోకాజ్ నోటీసులో చెప్పబడిన ఆరు లక్షలు గవర్నమెంట్ కట్టకుండా ఉండడానికి కోసం రెండు లక్షల రూపాయలు ఈ చిడిపో శ్రీధర్ గారిని, ఆయన అకౌంటెంటు శ్రీనివాసులు గారిని అడగడం జరిగింది. ఆ విషయంలో వాళ్ళు అంత డబ్బులు మేము కట్టలేము, మమ్మ మాకేమైనా తగ్గించండి సార్ అంటే లక్ష యాభై వేలకి ఒప్పుకున్నట్లుగా జరిగింది. ఆ తర్వాత వీళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మాకు ACB వాళ్ళకి పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఈ చిడిపోతు శ్రీధరు మరియు ఆయన అకౌంటెంట్ అయిన శ్రీనివాసులు గారు కంప్లైంట్ చేశారు. ఈ విషయాల్ని పై అధికారులకు తెలియజేయగా ఈ రోజున విజయవాడ సిఐయు డిఎస్పి గారైన రామచంద్రరావు సార్ గారి ఆధ్వర్యంలో కంప్లైంట్ గారు అలాగే ఈ అతని అకౌంటెంట్ శ్రీనివాసులు గారు డబ్బులు లక్ష యాభై వేలు లంచంగా ఇస్తుండగా ఆ డీసీటీఓ కేఎస్ఎస్ ప్రసాద్ గారు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత ఆయన చేతులు కూడా రంగు, డబ్బులు తీసుకున్న చేతులు రంగు రావడం జరిగింది. ఆ కేసుకు సంబంధించిన ఫైల్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు కేఎస్ఎస్ ప్రసాద్ గారిని ఈ ప్రొసీడింగ్స్ అయిన తర్వాత రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you very much.